మా ఊర్లో సెల్ టవర్ నిర్మిస్తున్నారు మేడం.
అది అంటే ఇంటి
దానివల్ల
డ్రైనేజు
మధ్యన నిర్మించేస్తున్నారండి.
అయితే దాని నిర్మాణ
అవి మాకు చెప్పేటప్పుడు డ్రైనేజీలు రోడ్లు వేస్తున్నామని చెప్పి సంతకాలు పెట్టించుకున్నారు మేడం. తీరా చూస్తే అవి ఇప్పుడు సెల్ టవర్ వేస్తున్నారండి.
అది సెల్ టవర్.
దాని రేడియేషన్ వల్ల మాకు పక్షులు కానీ మనుషులు కానీ ఇబ్బందులు వస్తాయండి.
పుణ్యక్షేత్రానికి విదేశీ వలస కొంగలు ఫేమస్ మేడం.
ఎంఆర్ఓకి కంప్లైంట్ చేశారండి?
చేశాను
చేశాను
చేసాం మేడం.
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 పంచాయతీ దగ్గర ఎవరు పట్టించుకోవట్లేదు మేడం.
అది సెక్రటరీ మెయిన్ వాళ్ళు సరిగ్గా టేక్ అవుట్ చేస్తే మీ దగ్గరికి రావాల్సి వచ్చింది. వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదండి. ఏమైనా కంప్లైంట్ ఇచ్చినా కానీ దాన్ని కనీసం అప్రూవల్ చేయడం కానీ ఏమీ లేదు మేడం. దానివల్ల కనీసం అది మన కేబుల్ వెళ్తుంది మేడం, కేంద్ర విద్యుత్ అది కూడా ఆపేశారు మేడం ఆ పక్షుల కోసం.
పక్షుల కోసమే ఆఫ్ చేస్తారు మేడం దాన్ని.
కరెక్ట్గా హౌస్ మధ్యన వేసేస్తున్నారండి ఆ సెల్ టవర్.
తహసీల్దార్.
మేము పుణ్యక్షేత్ర గ్రామం నుంచి వచ్చామండి. పుణ్యక్షేత్రంలో అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలియకుండా సెల్ టవర్ నిర్మించడం జరుగుతుంది. దాని గురించి వీళ్ళందరూ కూడా సబ్ కలెక్టర్ గారికి విన్నపం చేసుకుందామని చెప్పి వచ్చి ఉన్నారు. వీళ్ళు ఎవరికి తెలియకుండా వాళ్ళు అక్కడ సెల్ టవర్ నిర్మించడం అనేది చాలా దారుణమైన సమస్య. అంతేకాకుండా అక్కడికి వలస పక్షులు వస్తూ ఉంటాయి, దానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. అలాగే చుట్టుపక్కల ఉన్న పిల్లలకు కూడా దాని రేడియేషన్ వల్ల ప్రాబ్లం ఎక్కువ ఉందని చెప్పి వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి అని చెప్పి ఆల్రెడీ వాళ్ళు మేము వెళ్ళి అడిగితే మాకు పర్మిషన్లు ఉన్నాయి, కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చేసారని చెప్తున్నారు.
మరి మీ ఊరోళ్ళు సంతకం పెట్టారట కదా,
వాళ్ళకి ఏంటో తెలియకుండా డ్రైనేజీలు రోడ్లు అని చెప్పి సంతకాలు పట్టించారని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి దీని మీద పంచాయతీ సెక్రటరీ గారికి కూడా ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారండి 29వ తారీఖుని.
మరి పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పారా?
పంచాయతీ సెక్రటరీ గారు కూడా వెళ్ళి మేము నలుగురు వెళ్ళి కంప్లైంట్ చేసాం సార్. అంటే ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు.
మరి వేళ ఫోన్ చేశారు ఆయనకి ఇలా జరుగుతుందండి?
ఇవాళ మార్నింగ్ ఫోన్ చేసాం సార్.
ఏమన్నారు?
మార్నింగ్ ఫోన్ చేస్తే మేమే అసలు మాకు సంబంధం లేదు, నేను ఆల్రెడీ చేస్తాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకున్నారు.
పంచాయతీ సెక్రటరీ ఆయన పేరు?
పేరు తెలియదు సార్, ఐడియా లేదు.
మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారా? అంటే ఇప్పుడు ఆ టవర్ వల్ల మీకు ఇబ్బంది. అదే డ్రైనేజీలు అని చేశారా లేకపోతే మామూలుగా దీనికోసం అని చెప్పారా మీతోటి?
డ్రైనేజీలో రోడ్డు కోసమనే పెట్టించారు.
ఏమన్నారమ్మా?